వరంగల్ జిల్లాలో ఒక మారుమూల ప్రాంతంలో పుట్టి అసలు పోలీస్ శాఖకి ఎందుకు రావాలనుకున్నారు అప్పుడు ఆ రోజుల్లో? ఈ ఉద్యోగం రావడానికి కారణం?
అప్పుడు నేను మారుమూల పల్లెలో, మాది చిన్న వ్యవసాయ కుటుంబం కాదటు వ్యవసాయ కూలీ కుటుంబం కానట్టు తక్కువ భూమిలో వ్యవసాయం చేస్తూ బ్రతికే కుటుంబం. అప్పుడు చదువుకోవాలి, ఏదో ఉద్యోగం సంపాదించాలి అని చెప్పే ఉద్దేశం మీద ఫలానా ఉద్యోగమే రావాలి అని చెప్పి టార్గెట్ లేకుండే నాకు. మొదలు నేను పోలీస్ వైర్లెస్ ఆపరేటర్గా ఉద్యోగం వచ్చింది. అదొక 8 సంవత్సరాలు చేస్తున్నప్పుడు ఎస్ఐ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ పడితే అప్లై చేయడం వల్ల వచ్చింది. కానీ నేను ఎస్ఐ అయిదామని చెప్పి అయిన ఉద్యోగం అయితే కాదు.
వైర్లెస్ ఆపరేటర్ అంటే పీసీఆర్ సార్ అప్పుడు కానిస్టేబుల్ అన్నట్ట?
అది ర్యాంక్ కానిస్టేబులే కానీ బయట చూడడానికి అది కానిస్టేబుల్ ఉద్యోగం లాగా ఉండదు.
ఓకే.
ఒక ఆఫీసు, టేబుల్, అన్ని ఇంగ్లీష్ కరస్పాండెన్స్ ఎక్కువ ఉండడం వల్ల అది కానిస్టేబుల్ కంటే ఎస్ఐలు కూడా గౌరవించే ఉద్యోగమే ఉండేది.
ఏ జిల్లాలో చేశారు సార్ ఫస్ట్?
నేను వరంగల్లో ఒక 6 సంవత్సరాలు చేసిన, తర్వాత మెదక్లో 2 సంవత్సరాలు.
సార్ ఎస్ఐగా ఎక్కడ ఫస్ట్ పోస్టింగ్ సార్?
ఎస్ఐగా ఫస్ట్ పోస్టింగ్ రామడుగులో ఒక 2 మంత్స్ చేసినాము.
Sir sir
దాని తర్వాత కమలాపూర్ ఒక 1 year, Huzurabad 2.5 years, ఒక 1.5 ఇయర్ రామగుండం, తర్వాత ఎల్ఎండి కాలనీలో 3 ఇయర్స్, 2 ఇయర్స్ ఏమో సిసిఎస్.
సార్ ఇంకోటి సార్, మీరు మీ సర్వీస్లో సుమారు ఎన్ని సంవత్సరాలు పని చేసారు సార్ పోలీసు ఉద్యోగం? 25 ఏళ్ళు చేశారు సార్? ఎక్కువ చేశారు?
25కి ఎక్కువ చేసినాం, 28 సంవత్సరాలు.
28 సంవత్సరాలు చేశారు. 28 సంవత్సరాల బెస్ట్ ఏరియా మీ సర్వీస్లో ఈ ఏరియాలో నాకు గొప్ప పేరు వచ్చింది, ఇక్కడ తృప్తిగా నేను నౌకరీ చేయగలిగిన ప్రాంతం ఏదైనా ఉందా సార్?
నాకు అన్ని చోట్ల కూడా సమానంగానే కరీంనగర్ జిల్లాలో నేను పనిచేసిన అన్ని ప్రాంతాల మీద జనాల అభిమానం ఉన్నది.
సార్
నాకు కూడా ఆ ప్రాంతాల మీద అభిమానం ఇప్పటికీ ఉన్నది.
అంతే. పర్టికులర్గా ఈ ప్రాంతం నాకు ఇష్టం అనేది ఏం లేదు అప్పుడు ఉద్యోగపరంగా?
అన్ని ప్రాంతాలు సమానంగానే రిసీవ్ చేసుకున్నది. ఒక సంతోషం మాత్రం ఏంటంటే నా ఎస్ఐ ఉద్యోగం ముస్తాబాద్ అంటే సిరిసిల్ల డివిజన్లో స్టార్ట్ అయింది, మళ్ళీ సిరిసిల్లలో ఎండ్ అయింది. అదొక సంతోషం.
ప్రొబేషనర్గా ముస్తాబాద్ స్టార్ట్ అయ్యిందా సార్?
ప్రొఫెషనల్గా ముస్తాబాద్లో స్టార్ట్ అయింది. తర్వాత చివరికి రిటైర్మెంట్ కూడా సిరిసిల్లలో అవడం అంటే ఒక పువ్వు పుట్టినప్పుడు అనుకుంటుందట అది, అయితే దేవుని మెడలోకి వెళ్ళాలి, లేకుంటే తల్లి పాదాల దగ్గర పడాలని, ఆ వేర్ల దగ్గరనే పడాలని. ఆ రకంగా నేను సిరిసిల్లలో స్టార్ట్ అయిన జర్నీ సిరిసిల్లలోనే ఎండ్ అయింది. అది సంతోషం.